బిల్వాష్టకము, బిల్వ పూజ, దాని గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శివ పూజకు అత్యంత శ్రేష్టమైనది మారేడు ఆకు. అత్యంత శ్రేష్టమైన ఆకు ఏదంటే మారేడు. దీనినే సంస్కృతంలో బిల్వపత్రం అంటారన్నమాట. మారేడు చెట్టుకు వచ్చే ఆకులు విశేషమైన ఆకారంలో ఉంటాయి. మూడు ఆకులు ఒక సమూహంగా ఉంది కాబట్టి త్రిదళం అనే పేరు పొందాయి. ఇది మూడు గుణాలకు ప్రతీకగా సత్వరజస్తమో గుణాలు కలిసి ఉన్నట్టుగా పరమశివుని మూడు కన్నులుగా, మూడు జన్మల పాపాన్ని హరించేదిగా ఇన్ని రకాలుగా దీన్ని చెప్తామన్నమాట. ఈ బిల్వపత్రాలు ఎండినా కూడా పూజలో వినియోగించవచ్చు. ఎండిపోయినవి కూడా పనికొస్తాయి బిల్వపత్రాలు. ఎందుకు అంటే వాటి విలువ చెప్పాం కదా. మారేడు పండ్లు ఆరోగ్యానికి చాలా మంచిది. బిల్వపత్రాల మహిమ గురించి రాసిన బిల్వాష్టకం తాత్పర్యం మీకోసం. ఇప్పుడు బిల్వాష్టకం తాత్పర్యం తెలుసుకుందాం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. మూడు దళాలు కడిగిన మూడు గుణాలకు ప్రతీకగా మూడు కన్నులు, మూడు దళాలు కలిగినటువంటి మూడు గుణాలకు ప్రతీకగా ఉన్నటువంటి మూడు కన్నుల వలె మూడు ఆయుధాలుగా మూడు జన్మాల పాపాన్ని నాశనం చేసే ఒక బిల్వ పత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను. త్రిశాఖై బిల్వ పత్రైశ్చ అచ్చిదై కోమలై శుభై శివ పూజం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. మూడు శాఖలు కలిగి రంధ్రములు లేని కోమలంగా శుభము కలిగించే బిల్వపత్రంతో శివునికి పూజ చేస్తున్నాను. అఖండ బిల్వపత్రేణ పూజితే నందికేశ్వరే శుద్ధ్యంతి సర్వ పాపేభ్యో ఏకబిల్వం శివార్పణం. ఛిద్రం కాని ఒక పత్రాన్ని నందికి సమర్పిస్తే సర్వ పాపాలను కడిగివేసే బిల్వ పత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను. ఈ సర్వ పాపాలని కడిగేసేటటువంటి ఈ బిల్వ పత్రాన్ని నీకు సమర్పిస్తున్నాను నాయనా. శాలిగ్రామ శిలామేకాం విప్రాణాం జాతు చార్పయేత్.
సోమయజ్ఞ మహాపుణ్యం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామాన్ని బ్రాహ్మణునికి దానం చేస్తే, సోమయాగం చేస్తే వచ్చే ఫలాన్ని ఇచ్చే బిల్వపత్రాన్ని నీకు సమర్పిస్తున్నాను నాయనా అని మనం శివునికి అర్పిస్తున్నాం. దంతి కోటి సహస్రాణి వాజపేయ శతాని చ కోటి కన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. కోటి ఏనుగుల దాన ఫలం, నూరు యజ్ఞాల ఫలం, కోటి కన్యాదానాల ఫలం, ఈ కన్యాదానాలు చేసిన కోటి కన్యాదానాలు చేసిన ఫలంతో సమానమైనటువంటి ఈ ఫలాలతో సమానమైనటువంటి ఈ బిల్వ పత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను నాయన. లక్ష్మాస్తనత ఉత్పన్నం మహాదేవస్య చ ప్రియం బిల్వవృక్షం ప్రవేచ్ఛామి ఏకబిల్వం శివార్పణం. బిల్వవృక్షం ప్రయచ్ఛామి ఏకబిల్వం శివార్పణం. లక్ష్మీదేవి స్తన్యము నుండి జన్మించిన శివునికి ఎంతో ప్రియమైన బిల్వవృక్షం ఇచ్చిన దానితో సమానమైన బిల్వపత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను నాయన. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. దర్శనం స్పర్శనం వలన మహాపాపాలు నాశనం చేసే బిల్వ పత్రాన్ని నాయన శివుడు నీకు సమర్పిస్తున్నాను నాయన అంటూ మనం ఆ శివలింగం దగ్గర ఈ పత్రాన్ని ఉంచుతామన్నమాట. కాశీక్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. కాశీ నివాసం, కాలభైరవుని దర్శనం, ప్రయాగలో మాధవుని చూసిన తర్వాత బిల్వ పత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాను. అవన్నీ చూసిన ఫలితం వస్తుంది. ఈ పత్రాన్ని సమర్పిస్తున్నాను. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణు రూపిణే అగ్రత శివరూపాయ ఏక బిల్వం శివార్పణం. మూలంలో బ్రహ్మ, మధ్యలో విష్ణువు, కొసలో శివుని కలిగినటువంటి బిల్వ పత్రాన్ని నాయన నీకు సమర్పిస్తున్నాను. ఫలశ్రుతి. ఇప్పుడు బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ సర్వపాప వినిర్ముక్తః శివలోకమవాప్నుయాత్. చక్కగా ఈ బిల్వ పత్రాన్ని మనం సమర్పిస్తూ ఈ అష్టకం చదువుకుంటాం. తర్వాత దాని యొక్క ఫలశ్రుతి బిల్వాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ సర్వపాప వినిర్ముక్తః శివలోకమవాప్నుయాత్. శివుని సన్నిధిలో ఈ బిల్వాష్టకం పఠనం చేయటం వలన పాపాలు తొలగి పుణ్యం కలిగి చివరకు శివలోక ప్రాప్తి కలుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.